రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ మరికొన్ని గంటల్లో ప్రారంభం కానుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
West Indies America వేదికగా ఈ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నారు. ఈ టోర్నమెంట్లో న్యూయార్క్ స్టేడియంలో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్ల్లో డ్రాప్ ఇన్ పిచ్లను ఉపయోగిస్తున్నారు. అసలు ఈ డ్రాప్ ఇన్ పిచ్లు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే క్రికెట్ మైదానంలో మనం ఇరవై రెండు గజాల పిచ్ను చూస్తాం కదా, సరిగ్గా ఆ ఇరవై రెండు గజాల పిచ్ను ఎక్కడో తయారు చేసి తీసుకొచ్చి ఇక్కడ గ్రౌండ్లో సెట్ చేస్తారన్నమాట. డల్లాస్, ఫ్లోరిడాల తరహాలో న్యూయార్క్లో ట్రెడిషనల్ క్రికెటింగ్ సెంటర్లు లేవు. కాబట్టి ఇక్కడ పిచ్ క్యూరేటర్లను సంపాదించడం, పిచ్ను రూపొందించడం అనేది చాలా కష్టమైన పని. అది కూడా ఐసీసీ ఈవెంట్లో ఏమైనా తేడాలు జరిగితే అది దేశానికే పెద్ద మచ్చగా మిగులుతుంది. అందుకే డ్రాప్ ఇన్ పిచ్లను యూజ్ చేయాలని నిర్ణయించారు. T twenty world cup twenty twenty four కోసం ఆస్ట్రేలియాకు చెందిన అడిలైడ్ ఓవల్ టర్ఫ్ సొల్యూషన్స్ అనే సంస్థ డ్రాప్ ఇన్ పిచ్లను రూపొందిస్తుంది. ఈ పిచ్లను తయారు చేయడంలో ఈ కంపెనీకి చాలా మంచి పేరుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం ఉపయోగించే పిచ్ల తయారీకి సంబంధించిన పనులు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ప్రారంభమయ్యాయి. అడిలైడ్లో ట్రేల ద్వారా పిచ్లు రూపొందించి వాటిని ఫ్లోరిడాలో అసెంబుల్ చేశారు. ఫ్లోరిడా నుంచి వాటిని న్యూయార్క్కు తరలించనున్నారు. చలికాలంలో న్యూయార్క్ కంటే ఫ్లోరిడాలో మెరుగైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. అందుకే న్యూయార్క్లో కాకుండా ఫ్లోరిడాలో వీటిని అసెంబుల్ చేశారు. డ్రాప్ ఇన్ పిచ్లు సహజంగా బ్యాటింగ్ ఫ్రెండ్లీగా ఉంటాయి. బ్యాట్ మీదకి బంతి చక్కగా వస్తుంది. షాట్లు కొట్టడానికి అవసరమైన బౌన్స్ లభిస్తుంది. కాబట్టి డ్రాప్ ఇన్ పిచ్లపై జరిగే మ్యాచ్ల్లో హై స్కోర్లు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. న్యూయార్క్ స్టేడియంలో భారత్ మూడు మ్యాచ్లు ఆడనుంది. పాకిస్తాన్తో జరిగే మ్యాచ్ కూడా ఇక్కడే డ్రాపింగ్ పిచ్పై జరగనుంది. కాబట్టి మంచి హై స్కోరింగ్ మ్యాచ్లు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అయితే ఆస్ట్రేలియాలోని అడిలైడ్ ఓవల్ స్టేడియం కోసం రూపొందించిన పిచ్లు ఇక్కడ వాడుతున్నారు. కాబట్టి బౌలర్లకు కూడా కాస్త సహకారం లభించే అవకాశం ఉంది. ఇంతకుముందు డ్రాప్ ఇన్ పిచ్లు ఎక్కడైనా యూజ్ చేశారా అనే సందేహం మీకు రావచ్చు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాల్లో సంవత్సరం పాటు క్రికెట్ ఆడకపోవడంతో అక్కడి క్రికెట్ స్టేడియంలను ఇతర ఆటల కోసం మార్చేశారు. దీంతో అక్కడ కూడా ప్రస్తుతం డ్రాప్ ఇన్ పిచ్లు ఉపయోగిస్తున్నారు. చారిత్రాత్మక మెల్బోర్న్ క్రికెట్ స్టేడియంలో కూడా డ్రాప్ ఇన్ పిచ్లు యూజ్ చేస్తున్నారంటే ఫ్యూచర్లో క్రికెట్ ఎంతగా మారనుందో మనం అర్థం చేసుకోవచ్చు.